Hi అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా రస్క్తో హల్వా చేసుకొని తినండి. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోతుంది. ఇది చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైనాక దాంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వచ్చి మనకు నచ్చినవి వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయినాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు చక్కెరనైతే వేసుకోవాలి. ఒక కప్పు చక్కెరకి మూడు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు, చక్కెర కరిగితే సరిపోతుంది. చక్కెర పూర్తిగా కరిగినాక దీంట్లో రస్కులు అయితే వేసుకోవాలి. దీంట్లో నేను ఒక పది పదిహేను వరకు రస్కులు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని పేస్ట్ లాగా అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా అయినాక ఒక కప్పు చిక్కటి పాలనైతే పోసుకోవాలి. చక్కెర ఏ కప్పుతో తీసుకున్నామో పాలు కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఒక కప్పు చక్కెర, ఒక కప్పు పాలు, మూడు కప్పుల వాటర్ అయితే ఈ స్వీట్కి సరిపోతాయి. పాలు పోసుకున్నాక కాసేపు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం దగ్గరికి అయినాక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు హల్వా కలర్ కోసం food కలర్ కూడా వేసుకోవచ్చు. food కలర్ ఆప్షనల్ మాత్రమే. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చల్లారినాక ఇది కొంచెం దగ్గరికి అవుతుంది. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారినాక ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.